Welcome to C M D news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. సో మనకి తెలుసు కదండి, ఆగస్టు పదిహేను నుంచి అయితే మహిళలందరూ కూడా సంతోషపడేటటువంటి ఒక గొప్ప విషయం అనేది ఈరోజు ప్రారంభం కానుంది. అది కూడా కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి చేతి మీదుగా అయితే ఈరోజు మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అనేది ఈ రోజు నుంచి అయితే అమలులో రానుందనమాట. సో కావలిలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎంతో ఆనందోత్సాహాలు అయితే గురవుతూ ఉన్నారు ఈ ఉచిత బస్సు ప్రయాణం అయితే అమలులోకి వస్తున్నందుకు. అంతేకాకుండా కావాలనే కాదండి, స్టేట్లో ఎక్కడికైనా ఏ మహిళ అయినా సరే వెళ్ళొచ్చు అనమాట. చిన్నపిల్లల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి, ట్రాన్స్జెండర్ల దగ్గర నుంచి అందరూ కూడా ఈ పథకాన్ని ఉపయోగించుకొని వాళ్ళ వాళ్ళ గమ్యస్థానాలను చేరి ఎంతో సంతోషంగా అయితే వాళ్ళ గమ్యాన్ని చేరొచ్చు అనమాట. సో ఈరోజు మనం చూసుకున్నట్లయితే మనం బస్ స్టాండ్లో అయితే ఉన్నామండి. ఈరోజు ఎంత ఎంతో మంది అయితే ఎంతో సంతోషాల మధ్య అయితే ఈరోజు ఆగస్టు పదిహేను రోజు, అది కూడా స్వాతంత్ర దినోత్సవం రోజు, మనకి ఏ విధంగా అయితే స్వాతంత్రం వచ్చిందో అదే విధంగా స్వాతంత్రం వచ్చిన రోజే మహిళలందరికీ కూడా స్వాతంత్రం వస్తున్నట్టుగా కూడా ఈరోజు మనం చెప్పుకోవచ్చు. సో ఈ రోజు మహిళలందరూ కూడా వాళ్ళ ఆనందాన్ని ఏ విధంగా వ్యక్తపరుస్తున్నారు ఏంటి అన్న విశేషాలన్నీ కూడా ఈరోజు మహిళలనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడైతే మనతో కొంతమంది మహిళలు ఉన్నారు, వారిని అడిగి కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే, మీ పేరు?
మల్లేశ్వరి.
ఏ ఊరు మేడం ఇది?
దర్శి.
దర్శి. సో ఈ రోజు నుంచి అయితే ఆగస్టు పదిహేను, అది కూడా స్వాతంత్ర దినోత్సవం. ఈ రోజు నుంచి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు అనేది అమల్లోకి రానుంది. మీ యొక్క సంతోషం అనేది ఏ విధంగా ఉంది?
ఇంకా అనుభవించలేదు, చూడాలి. మ- మంచి ఉద్దేశం.
Okay, So ఒక్కసారిగా మహిళలందరికీ ఎక్కడికంటే ఏపీలో ఎక్కడైనా సరే వెళ్ళొచ్చు అనమాట మహిళలందరూ కలిసి.
Okay, happy for that.
ఇది మంచి పథకం అంటారా?
మంచి పథకమే. ఆల్రెడీ మేము బెంగళూరులో చూస్తున్నాము ఎలా ఎలా నడుస్తుంది అనేది ఆఫీస్కి వెళ్ళేటప్పుడు. సో ఇక్కడ అనేది ప్రాపర్ యూస్ చేసుకుంటే గవర్నమెంట్కి మంచిగా ఉంటుంది. మంచి పథకమే, బెస్ట్.
మంచి పథకం. ఓకే, సో ఇంకా మనం ఇంకొంతమందిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది మహిళలు ఉన్నారనమాట. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ లైఫ్లో వాళ్ళ కుటుంబాల కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. సో అమ్మ, మీ పేరేంటమ్మా?
మంగమ్మ.
ఏ ఊరమ్మా మీది?
మాది జోలుదని బా కడపాలు కడపాలు
కడప. సో ఈరోజు
బంగారుపాలెం పక్కన.
కడపాలి, కడపాలి బంగారుపాలెం దగ్గర. సో ఎలా ఉందమ్మా ఈ రోజు నుంచి అయితే అందరికీ కూడా టికెట్లో ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా అందరికీ ఉచితంగా ప్రయాణం అనేది కల్పిస్తున్నారు మహిళలకి, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మంచిదే అనిపిస్తుందమ్మా.
మంచిదే అనిపిస్తుంది. హ్యాపీనా మీరు?
చాలా చాలా హ్యాపీ, చాలా చాలా హ్యాపీ.
చాలా చాలా హ్యాపీ. చిన్న హ్యాపీ కాదైతే. ఓకే, అమ్మా, మీ పేరేంటమ్మా?
స్రవంతి.
ఏ ఊరమ్మా?
కందుకూరు నుంచి వస్తున్నాము.
కందుకూరు నుంచి వస్తూ ఉన్నారు. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
బాగుంది.
బాగుంది. సో సూపర్ సిక్స్ పథకాల్లో ఇది కూడా ఒకటైనందుకు మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
హ్యాపీగా ఉన్నాము.
హ్యాపీగా ఉన్నారు. సో పరిపాలన అనేది ఏ విధంగా ఉందంటారు?
బాగుంది.
బాగుంది. ఓకే, ఇక్కడ చిన్న పిల్లలు కూడా ఉన్నారనమాట. అంటే మనం చూసుకున్నట్లయితే మహిళలు అంటే ఓన్లీ మహిళలనే కాదండి, చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా, అంటే ట్రాన్స్జెండర్ దగ్గర నుంచి కూడా, ట్రాన్స్ లేడీ అంటారు కదా, అంటే బాయ్ గర్ల్గా ట్రాన్స్ఫర్ అవుతారు కదా, వాళ్ళకి కూడా ఇక్కడ బస్సు సౌకర్యం అనేది ఏపీ మొత్తంలో కూడా కల్పిస్తున్నారండి. ఇది అసలు అసలు సంచలనం అనే మనం చెప్పుకోవాలి. నార్మల్గా ఆర్టీసీకి ఆదాయం మొత్తం కూడా మన గా మహిళలకి సంబంధించి మొత్తం కూడా ఆర్టీసీకి గవర్నమెంట్ నుంచే వస్తూ ఉంటుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అమ్మా నమస్తే అమ్మా, మీ పేరేంటి?
నా పేరు సుగుణమ్మ.
ఏ ఊరు నుంచి వస్తున్నారు?
అనంతపురం నుంచి.
అనంతపురం నుంచి వస్తూ ఉన్నారు. సో ఈ రోజు అయితే అమల్లోకి రాబోతూ ఉంది ఉచిత బస్సు అనేది. సో ఈ రోజు ప్రయాణం చేయబోతున్నారు మీరు ఉచితంగా. సో మీ యొక్క ఫీలింగ్ అనేది ఏ విధంగా ఉంది?
మంచిగానే ఉంది, మంచిగానే అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. సో ఈ రోజు అయితే ఫస్ట్ రోజు కాబట్టి కొంచెం ఎగ్జైట్మెంట్ లో ఉన్నారనమాట. అంటే నిజంగా ఆ ఫ్రీ టికెట్ తోటే మమ్మల్ని పంపిస్తారా అన్న ఒక ఎగ్జైట్మెంట్ అయితే అందరిలో నాకైతే కనిపిస్తుంది. సో మళ్ళీ కూడా మనం ఇక్కడికి వద్దాము, ఆర్టీసీకి వద్దాం అనమాట. వాళ్ళ అందరు మహిళల్లో ఆనందం అనేది ఏ విధంగా ఉందో ఏందనేది మళ్ళీ కూడా మేము ఇంకో వీడియో చేస్తామన్నమాట. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
నాకు బాగానే అనిపిస్తుంది, మంచిగానే అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. సో ఏ ఊరు వెళ్ళాలనుకుంటున్నారు మీరు?
మేము అనంతపురం పోవాలి, ఇక్కడ సిద్ధరగుండూరు అనంతపురం.
అవునా? సో ఇక్కడ నుంచి మామూలుగా బస్సు టికెట్ ఎంత ఉంటుందమ్మా అక్కడికి?
నలభై ఐదు.
నలభై ఐదు రూపాయలు. సో ఒక నెలలో ఎన్నిసార్లు జర్నీ చేస్తారు? పోనీ ఒక సంవత్సరంలో ఎన్నిసార్లు జర్నీ చేస్తారు?
ఓహో, పోతా ఉంటాం, నాలుగైదు తడవలు పోతా ఉంటాం, దగ్గర కాబట్టి.
ఇప్పుడైతే ఫ్రీ కదా, ఇంకా ఎన్నిసార్లు పెరగచ్చు అకౌంట్?
ఫ్రీ అంటే ఇంకా మాకు అవకాశం పట్టినప్పుడు అల్లా మేడం,
అవకాశం వచ్చినప్పుడల్లా వెళ్తూ
మనం విడిగా రాం కదా, మనకు అవసరమైతే వస్తాం కదా. అది
సో చూస్తున్నారు కదండి,
ఎప్పుడంటే అప్పుడు రాం కదా, అవకాశాన్ని బట్టి ఇబ్బందులు బట్టి వచ్చేస్తాం.
ఓకే, సో చూస్తున్నారు కదండి, అందరూ కూడా ఎంతో హ్యాపీ అయితే ఈ ఈ పథకానికి సంబంధించి ఎంతో హ్యాపీగా అయితే ఉంటూ ఉన్నారనమాట. ఏ ఊరు నుంచి వస్తున్నారు మేడం?
మాది కావలి.
కావలి. సో మీరు బస్సులో ప్రయాణం చేయాలంటే ఈ రోజు నుంచి ఫ్రీ కదా, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా అనిపిస్తుంది. అమలైతే మంచిదే కదా, మధ్యతరగతి కుటుంబాలు ఎక్కడికన్నా దూరవారం పోవాలంటే వాళ్ళకంటూ డబ్బులు నలుగురు ఐదుగురు ఉన్న వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది అదంతా. ఇప్పుడు కానీ వాళ్ళు కానీ ఇది అమలు అయితే మటుకు వాళ్ళకి సంతోషము, ఎక్కడికన్నా వెళ్ళేసి రావచ్చు, ఎంతమంది ఎంతమంది అయినా వెళ్ళేసి రావచ్చు, దేని గురించి ఆలోచించకుండా, డబ్బుల గురించి వాటి గురించి వెళ్ళి సంతోషంగా ఉండేసి గడిపేసి రావచ్చు వాళ్ళంతా.
సో మహిళలందరికీ ఇది ఒక మంచి వరం అంటారా?
వరమనే చెప్పచ్చు కదా. యాక్చువల్గా చెన్నై, హైదరాబాద్ ఇటు సైడ్ అంతా ఆల్రెడీ ఉంది లేడీస్కి ఫ్రీ బస్సెస్ అని చెప్పి, మన ఆంధ్రాలో కూడా పెట్టినందుకు సంతోషంగానే ఉంది.
సో ఎక్కడెక్కడి నుంచో కాకుండా మన ఆంధ్ర, మన ఇండియాలో ఇక్కడ కూడా ఉండడం అనమాట చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మహిళలందరూ కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇంకాసేపట్లో కూడా <clears throat> మహిళలందరూ కూడా ఉచిత ప్రయాణం అనేది చేయబోతూ ఉన్నారనమాట. ఈ రోజు నుంచి ఎన్ని రోజుల వరకు అయితే ఈ పథకం ఉంటుందో అన్ని రోజుల వరకు కూడా ఈ ఉచిత బస్సు అనేది అమలులోనే ఉంటూ ఉంటుంది. నాకైతే చాలా సంతోషంగా ఉందండి ఈరోజు మహిళలందరి కోసం కూడా. అంటే మహిళల అంటే ఒక కుటుంబంలో కనీసం ఒక ఇద్దరు ముగ్గురైనా ఉంటూనే ఉంటారు. అమ్మ, అమ్మమ్మ, నానమ్మ, చిన్న పిల్లల దగ్గర నుంచి కాలేజీ పిల్లల దగ్గర నుంచి అందరూ కూడా ఉంటూనే ఉంటారు. వాళ్ళందరూ కూడా కాలేజీకి వెళ్ళే వాళ్ళకి, కాలేజ్ కాలేజీలో వెళ్ళే వాళ్ళకి బస్సు ఫ్రీ అంట, మళ్ళా వేరే వేరే చోట వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి బస్సు ఫ్రీ. ఈ విధంగా అన్నీ మనం చూసుకుంటా పోతే మహిళలందరికీ కూడా బస్సు అనేది ఫ్రీ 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 అనమాట. ఈ రోజు నుంచి అయితే మహిళలందరూ కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ సంతోషం అనేది ఇదే విధంగా ఉండాలని చెప్పి మన CMD NEWS బృందం నుంచి అయితే మనం కోరుకుంటూ ఉందాం. కెమెరామెన్ సూర్యతోటి కామాక్షి, ఆర్టీసీ డిపో దగ్గర నుంచి Kavali.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు జీరో ఎయిట్ సిక్స్.